హాయ్ ఫ్రెండ్స్, ఏంటి మొక్కలు అనుకుంటున్నారా? సో చూస్తున్నారు కదా, హరితవనం అనేటువంటిది మన గవర్నమెంట్ లాగిన్ అన్నమాట. ఏంటంటే మనం తీసుకున్నటువంటి ప్రతి మొక్కని కూడా మనము జియో ట్యాగ్ చేస్తూ ఆ మొక్కని సంరక్షించుకోవాలి అనే ఉద్దేశంతో మా mepma ఆధ్వర్యంలో ఈ యొక్క హరితవనం ప్రోగ్రామ్ అయితే సక్సెస్ చేయాలని అయితే అనుకున్నాము. అందుకోసమే ఈ మొక్కలు తెప్పించడం జరిగింది. ఎవరైతే గుంటకల్లో ఉన్నటువంటి యుఎల్బిలో ఉన్నటువంటి వాళ్ళకు ఒక్కొక్క సింగిల్ మొక్క ఇచ్చి వాళ్ళు ఆ మొక్కని అడాప్టెడ్ చేసుకునేలాగా లాగిన్లో యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ లాగిన్ ద్వారా మొక్కల్ని మనం జియో ట్యాగ్ అయితే చేసుకోవాలి. సో ఇది మంచి ప్రోగ్రామ్ అనమాట. ఆ mepma ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ జరుపుకుంటున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక మొక్కని, ఒక పిల్లని అడాప్ట్ చేసుకున్నట్టుగా ఒక మొక్కను అడాప్ట్ చేసుకొని దాన్ని సంరక్షించడం అంటే నిజంగా చాలా పుణ్యకార్యము. ఒక మొక్కని మనం సంరక్షించుకునేలాగా కూడా ఉంటుంది కాబట్టి కాబట్టి అందుకు సంబంధించి మా mepma ఆర్పీలు అందరూ కూడా వచ్చున్నారు. ఒక్కొక్క ఆర్పీకి ఒక్కొక్క మొక్క ఇచ్చి దీన్ని అడాప్టెడ్ చేసుకునేలాగా మనం ప్రోగ్రామ్ అయితే చేస్తున్నాం అన్నమాట. సో కాబట్టి వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో వీటిని తీసుకొని యాప్లో, హరితవనం యాప్లో అయితే అప్లోడ్ చేసి, ఇమేజ్ అప్లోడ్ చేసి అది కూడా లొకేషన్ ద్వారా అయితే అప్లోడ్ అవుతుంది. ఆ లొకేషన్ ద్వారానే మనం ఈ మొక్కని అప్లోడ్ చేసి దీన్ని సంరక్షించాలన్నమాట. సో మంచి కాన్సెప్ట్, అందులో ప్రతి ఒక్కరు భాగస్వామ్యమై మా mepma ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరుగుతున్నందుకు నిజంగా చాలా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుంది, అప్పుడు కూడా నేను కొంచెం వీడియో అయితే చేస్తాను.